Hi friends, welcome to telugu latest all A to Z blogs.
Hi friends, welcome to Telugu latest latest blogs.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటి చెప్పు మనం.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నా Cycle అయితే colour అయితే చేంజ్ చేస్తున్నా.
ఎందుకంటే మన Cycle మొత్తం సిల్వ వచ్చింది, పాతగా అయిపోయింది. చిన్న Cycle వచ్చేసి బాగా రోజులే పాపం బుజ్జి Cycle colour అంతా పోయింది. మళ్ళీ మేము ఇప్పుడు ఏ colour వేస్తున్నాం చెప్పు మనం.
ఆరెంజ్ colour నా ఫేవరెట్ colour, అందుకే వేస్తున్నా.
మనకు నచ్చిన colour అట, వెరైటీగా ఉంటుందని వేస్తున్నాం. అది ఎట్లా ఉంటుందో మొత్తం మీకు ఒకసారి టోటల్గా వేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాం. ఇప్పుడు ఒకసారి Cycleని ఎలా ఉందని మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను ఇప్పుడు.
వాషింగ్ అయితే చూడండి.
ఓకే, స్టార్ట్ చేద్దామా? చూడండి ఫ్రెండ్స్, Cycle అయితే ఇలా మొత్తం సిలుం పట్టింది. సిలుము అనగా తుప్పు, ఇలా మొత్తం తుప్పు పట్టేసింది. ఇప్పుడు దీన్ని మేము కొత్తగా చేయాలి ఆరెంజ్ కలర్తో. ఎలా అవుతుందో మీకు వేసిన తర్వాత చూపిస్తాం. ఓకే ఓకే, చూశారు కదా ఆరెంజ్ colour అయితే ఇప్పుడైతే వేస్తున్నాం. దగ్గరికి రా.
చూడండి,
ఇలా మొత్తం అయితే వేస్తాం,
కొత్త Cycle లాగానైతే తయారు చేస్తాం.
కొత్త Cycle లెక్క తయారు చేస్తాం.
కానీ నాకైతే మస్తు హ్యాపీగా ఉంది. డాడీ ఒకసారి
colour వేస్తా అంటే మనకు సంతోషం. manu కూడా వేస్తాడట, ఒకసారి వేస్తున్నాడు. ఓకే, ఒకసారి టోటల్గా మొత్తం colour వేసిన తర్వాత చూపిస్తాం మన కొత్త Cycleని. ఓకే,
చూడండి,
చూసారా, మన గ్రీన్ Cycle పోయి ఆరెంజ్ Cycle ఆయే కొత్తగా అయిపోయింది.
ఆరెంజ్ Cycle అయింది.
కాకపోతే మేము అసలు ఇంకా కలర్లు మర్చిపోయాం. దీనికి బ్లాక్ వేయాలి, తర్వాత ఇక్కడ దీనికి కూడా బ్లాక్ వేసి దీనికి వైట్ వేయాలి. ముందు వేస్తే ఇంకా కొత్తగా అవుతుంది. తర్వాత దీన్ని ఒకసారి colour మొత్తం ఆరిన తర్వాత దీన్ని ఒకసారి ఏం చేస్తాం, సర్వీసింగ్ చేసినాం అనుకో, కడిగినాం అనుకో, కొత్తగా అవుతుంది. ఒకవేళ మేము పెయింట్ వేసిన తర్వాత కూడా మీకు మళ్ళీ ఒక వీడియో తీసి చూపిస్తాం ఎలా కొత్తగా అవుతుంది అనేది కదా మనం. ఇక రేపైతే మనం దీన్ని ఎక్కి జీ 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 అని పోతాడు.
ఓకే,
ఇదైతే మనకైతే ఫస్ట్ కొన్నాం. ఇది కొని దాదాపు ఎన్ని 5 సంవత్సరాలు అవుతుంది, అంటే 5 years అవుతుంది దీన్ని కొని.
ఫైవ్.
ఇంకనైతే దీనికి పెయింట్ వేసి కొత్తగా చేస్తున్నాం కదా మనం. ఓకే, చాలా బాగుంది కదా. ఒకసారి మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తే ప్రయత్నం చేస్తాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
దగ్గర.